హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకైతే చాలామందికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు అయితే ఇస్తున్నారు. కౌశలం పథకం ఈ స్కీమ్ ద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు అయితే ఇస్తున్నారు కదా. సో దీనికి సంబంధించి మనకు 2వ తారీఖున పరీక్షలు అయితే మొదలైతే పెట్టడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో మనము కొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. 2వ తారీఖున మొదలు పెట్టారు, 6వ తారీఖున ఈ పరీక్షలు అనేటివి అయిపోవాల్సి అయితే వచ్చింది. కానీ దీన్ని అయితే పొడిగించడం అయితే జరిగిందండి. డేట్ అనేది కూడా కొన్ని రోజులైతే పెంచుతున్నారు. అలాగే ఇక్కడ మీకు ఈ పరీక్ష రాయడానికి అసలు ఎలాంటి పరీక్షలు అనేటివి పెడతారు, అసలు ఏ విధంగా ఉంటుంది, నిజంగా దీనికి ఈ ఎగ్జామ్ రాయడం వల్ల అందరికీ వస్తుందా, కొంతమందికే వస్తుందా, సో ఎగ్జామ్ రాసిన తర్వాత ర్యాంకింగ్ అనేది ఎంతవరకు రావాలి, అసలు ఏంటి, అసలు దీని పరిస్థితి ఏంటి, అసలు ఎలాంటి ఉద్యోగాలు, దీని గురించి అయితే మనము క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనికి సంబంధించి అయితే మళ్ళీ అప్లై చేసుకోవడానికి కూడా మనకు ఇంకొక ఆప్షన్ కూడా వచ్చిందండి. ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నట్లయితే వారందరూ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల కోసం అప్లై చేయడానికి ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళకి ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే కొంతమంది అప్లై చేయలేదు, వాళ్ళకు వచ్చేసి మళ్ళీ అప్లై చేసుకోవడానికైతే మనకు మంచి అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు, పరీక్ష కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, ఇంకా కూడా అప్లై చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి మనకైతే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు అయితే ప్రతి ఇంటికి కూడా అందిస్తామని అయితే చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ఏంటంటే 2వ తారీఖు నుంచి సచివాలయంలో పరీక్షలు అయితే జరుగుతున్నాయండి. ఈ పరీక్షలకు వచ్చేసి కొంతమందిని, చాలామంది అప్లై చేసుకున్నారు. అందులో కొంతమందిని మాత్రమే సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. సో దాంట్లో వాళ్ళు మనకు చాలా రకాలైతే చూస్తారు. క్వాలిఫికేషన్ చూస్తారు, వీళ్ళు ఉద్యోగానికి అర్హులా కాదో చూస్తారు, అలాగే వీళ్ళకి ఉద్యోగం ఎంత అవసరం అనేది కూడా వాళ్ళు చూస్తున్నారు. ప్రతిదీ కూడా చూసి కొంతమందిని సెలెక్ట్ చేస్తున్నారు. సో 2వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు ఈ పరీక్షలు అయితే మొదలు పెడుతున్నారు. బట్ కొన్ని కారణాల వల్ల, వర్షాల వల్ల, రకరకాల ఇబ్బందుల వల్ల సో మనకేంటంటే 10వ తారీఖు వరకు ఈ పరీక్షలను అయితే పెంచడం అయితే జరిగింది. సో ఈ పరీక్షలు ఏంటంటే రోజుకి ఇద్దరికి మాత్రమే పరీక్ష పెడుతున్నారు. దాన్ని బట్టి ఏంటంటే ఒక్క మండలానికి సంబంధించి కొంతమందిని, ఒక 10-15 మందిని మాత్రమే తీసుకుంటున్నారు, ఎక్కువ మందిని కూడా తీసుకోవట్లేదు. అందులో కూడా మనకు జస్ట్ పాస్, ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళకి మాత్రమే ఉద్యోగం ఉంటుంది, ఫెయిల్ అయిన వాళ్ళకైతే ఉద్యోగం ఉండదు. సో ఆ పరీక్షలు ఏముంటాయి ఏంటంటే ఏమీ ఉండవండి, పెద్దగా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన మండల పరిధిలో, మన జిల్లా పరిధిలో తెలిసిన విషయాల గురించే అక్కడైతే ఉంటుంది, పెద్ద విషయాలైతే ఉండవు. సో మరి ఏ విధంగా ర్యాంకింగ్ అనేది ఉంటుంది, పరీక్ష పెట్టిన వాళ్ళకందరికీ కూడా ఉద్యోగం వచ్చేస్తుందా లేదా అనేది చూసుకున్నట్లయితే పరీక్ష పెట్టిన అందరికీ ఉద్యోగాలు అయితే రావండి. దీంట్లో కూడా తిరకాసులు అయితే పెట్టారు. ర్యాంకింగ్ అనేది ఆ పరీక్షలు బాగా రాసి ర్యాంకింగ్ అనేది ఎవరికైతే మంచిగా వస్తున్నాయో ఆ పర్సంటేజ్ కూడా మీకు అక్కడ పేపర్ మీదే ఉంటుంది. దాన్ని బట్టి మీకు మార్కులు అనేది వస్తే దాన్ని బట్టే మీకైతే సో ఈ ఉద్యోగాలు అనేది ఇస్తారు. అంతేకాని అంత తేలిగ్గా అయితే ఈ ఉద్యోగాలు అయితే ఇవ్వరన్నమాట. సో నాకు తెలిసి దాంట్లో మీకు ఇచ్చే పేపర్ అనేది కూడా చాలా ఈజీగానే ఉంటుంది, పెద్ద క్రిటికల్గా కూడా ఏమీ ఉండదు, మంచిగానే ఉంటుంది. అయితే రోజుకి ఇద్దరికి మాత్రమే 6వ తారీఖుకి అయిపోయి ఉండాలా రేపటికి. కాకపోతే దీన్ని 10వ తారీఖు వరకు పెంచుతున్నారన్నమాట. 10వ తారీఖు వరకు పరీక్షలు అయితే జరుగుతూనే ఉంటాయి. సో మళ్ళీ కూడా ఈ 10వ తారీఖు పరీక్షలు అయిపోయిన వెంటనే ఈ నెల లాస్ట్లో అయితే మళ్ళీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకి అప్లై అయితే మీరు చేసుకోవచ్చండి. కౌశలం స్కీమ్కి అప్లై అయితే చేసుకోవచ్చు. దీన్ని మీరు మీ సేవలైనా సచివాలయంలో అయినా ఈ మంత్ ఎండింగ్లో అయితే మళ్ళీ కూడా అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఎవరైనా ఆసక్తి ఉండి ఎగ్జామ్ రాయగలము, మేము పాస్ అవ్వగలము, సో మాకు ఈ ఉద్యోగం అవసరం అనుకున్న వాళ్ళు 10th నుంచి ఎవరైనా సరే ఈ ఉద్యోగానికి మీరైతే అప్లై అనేది చేసుకోవచ్చు. ఈ నెల లాస్ట్లో మళ్ళీ సైట్ అనేది ఓపెన్ చేస్తున్నారు కౌశలం స్కీము. సో అప్లై కావాలనుకున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ పరీక్షలు అయితే జరుగుతున్నాయి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అయితే సచివాలయంలో పరీక్షలు అయితే పెట్టారు. ఎవరైనా పరీక్షకి మిమ్మల్ని పిలవకపోయినా ఒకసారి సచివాలయం వాళ్ళైతే కన్సల్ట్ అవ్వండి, నేను కూడా అప్లై చేసుకున్నాను, మరి నన్ను పిలవలేదు ఏంటని చెప్పేసి అక్కడ మీరు క్లారిటీగా అయితే తెలుసుకోండి. సో ఇదన్నమాట. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.